అందరికీ నమస్కారం. మరి ఎంవివి బిల్డర్స్ సిరిపురంలో నిర్మిస్తున్నటువంటి భవంతికి సంబంధించి పనులు మళ్ళీ పునఃప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. అక్కడ క్రేన్ ఆపరేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఈ పనులను ఆపడానికి ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నం కొంతవరకు ముందుకెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ పనులు ఏ రకంగానో మళ్ళీ ప్రారంభమయ్యాయి. దానికి కారణాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలే తెలియజేస్తారు. అయితే ఎంవివి చేసినటువంటి పెద్ద తప్పు ఒకటి ఉంది. వాస్తుపరంగా అతనికి చాలా చాదస్తం ఉన్నప్పటికీ కూడా ఆయన చేసినటువంటి పెద్ద తప్పు రోడ్డుకి అడ్డంగా డివైడర్లను పెట్టడం. అది వాస్తుపరంగా ఆయనకి పూర్తి స్థాయిలో దెబ్బతీసింది. ఆయన అధికారం కోల్పోవడం, అతనిపైన దాడులు జరగడం, ఇలాంటివన్నీ రకరకాలు జరిగాయి. అయినప్పటికీ కూడా ఆ అడ్డుని ఆయన తొలగించకుండా మూర్ఖంగా తన బిజినెస్ డెవలప్ అవ్వాలి, ఆ బిల్డింగ్కి ఆ రకంగా రోడ్డు ఉండకూడదు అని అతను తలంచారో ఏమిటో తెలియదు. కానీ మరి వారు చెప్తున్న ప్రకారం అది పోలీసులు పెట్టారని చెప్తున్నప్పటికి కూడా కానీ వాస్తవానికి అది వారి ద్వారానే పెట్టించారని తెలిసింది. కాబట్టి దీని గురించి మనం ముఖ్యంగా గుర్తించాల్సిన అంశం ఏంటంటే వాస్తుపరమైనటువంటి ఇబ్బంది ఆ రకంగానే తలెత్తింది. తద్వారానే అతను అధికారాన్ని కోల్పోయారు. ఆయన కుటుంబం పైన దాడులు జరిగాయి. ఇంకా ఇంకా అనేక సంఘటనలు కూడా వారికి జరిగాయి. ఈ వాస్తు లోపాన్ని వారు ఎందుకు గుర్తించలేకపోయారు అనేది మనందరం కూడా మరి గమనించాలి. వాస్తు పరమైనటువంటి అనేక మందిని వారు సంప్రదించి వాస్తును నమ్మి రోడ్డుకు అడ్డంగా పెట్టి అవతల వారికి ఇవతల వారికి ఇబ్బందులు పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి ఆ వాస్తు ఎఫెక్ట్ అతనికే కొట్టింది. కాబట్టి ఏదైనా వాస్తు అని నమ్మేవారికి ఈ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయనే అంశాన్ని గుర్తించుకోగలిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ సమస్య నుంచి వారు గట్టెక్కగలరు. ధన్యవాదాలు.